ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందామా? కథ పేరేంటో తెలుసా? కోడిపిల్ల కథ. ఉం? కోడిపిల్ల కథలో ఎవరెవరు ఉంటారో చూద్దామా? చూద్దామా ఎవరెవరు ఉంటారో? కోడిపిల్లలో ఆ ఒక గుడ్డులోంచి కోడిపిల్ల బయటికి వస్తుంది. తల్లి కోడి పిల్ల కోడి ఉంటారు, సరేనా? ఇంకొకటి ఆవు ఉంటది. ఏముంటది? ఆవు. ఆవు. ఇంకోటి ఏముంటది? మేక. ఇదేంటిది? మేక. ఆ ఇదేంటిది? బాతు. బాతు కూడా ఉంటది, బాతు ఉంటది. ఇవన్నీ ఉంటాయి కోడిపిల్ల కథలో, సరేనా? సరే, కోడి ఎట్లా అరుస్తుంది? ఎట్లా అరుస్తుంది తెలుసా? చెప్పండి అందరు, కోడి ఎట్లా అరుస్తుంది? కుక్కురుక్కు కుక్కురుక్కు అంటది. మరి కోడి పిల్ల ఏమంటది? కోడి పిల్ల చిన్న పిల్ల కదా, కోడి పిల్ల ఎట్లా అంటది? కిచ్ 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 అంటది, కిచ్ కిచ్ అంటది కదా.
बाबू लेके गया।
ఆ కిచ్ కిచ్ అంటది. మరి ఆవు ఏమంటది? ఆవు అంబా అంటది, అంబా అంబా అంటది. మరి మేక ఏమంటది? మేక మేమే మేమే మే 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 అంటది మేక. మరి బాతు ఏమంటది? బాతు quack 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 అంటది. ఆ ఇవన్నీ ఇట్లా అరుస్తాయి కదా. ఏం జరిగిందో చూద్దామా? చూద్దామా? ఒక రోజు కోడి గుడ్డులోంచి, కోడి గుడ్డులోంచి ఇట్లా బయటకు వచ్చింది. ఎట్లొచ్చింది? ఇట్లొచ్చింది. బయటికి వచ్చి ఇటు ఇటు చూసింది. ఎందుకు ఇటు ఇటు చూసింది? ఎందుకు చూసింది? వాళ్ళ అమ్మ లేదు. మా అమ్మేది మా అమ్మేది అని ఎతికింది. వాళ్ళ అమ్మ లేదు. వాళ్ళ అమ్మ లేకపోయేసరికి సరే కొంచెం ముందుకెళ్ళి చూస్తా అని కిచ్ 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 అని ముందుకెళ్ళింది. ముందుకెళ్తే ఒక ఆవు కనిపించింది. ఆవు ఏం చేసింది? ఆవుని అడిగింది, నువ్వు మా అమ్మవా అని అడిగింది ఆవుని. అప్పుడు ఆవు ఏమన్నా తెలుసా? నేను మీ అమ్మని కాను, నాకు నాలుగు కాళ్ళు ఉంటాయి, నేను పెద్దగా ఉంటాను, మీ అమ్మ చిన్నగా ఉంటుంది, ముందుకెళ్ళి వెతుకు అని అంది. ముందుకెళ్ళి వెతుకు అని అంది. వెతుకు అని అంది కదా. అయితే నువ్వు మా అమ్మవి కాదా, సరే అని చెప్పి మళ్ళీ కిచ్ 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 అంటూ ముందుకెళ్ళింది. ముందుకెళ్తే అక్కడ మే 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 అంటూ మేక కనిపించింది. మేక కనిపిస్తే నువ్వు మా అమ్మవా అని అడిగింది మేక దగ్గరికి వెళ్ళి. అడిగితే నేను మీ అమ్మని కాను, మీ అమ్మకి రెండు కాళ్ళు ఉంటాయి, నాకు నాలుగు కాళ్ళు, నాకు తోక కూడా ఉంది, మీ అమ్మని కాను నేను, కొంచెం ముందుకెళ్ళి వెతుకు అని అంది. అయితే నువ్వు మా అమ్మవి కాదా, మరి మా అమ్మ ఎక్కడుంటుంది అని అడిగింది. ఇంకొంచెం ముందుకెళ్ళు, మీ అమ్మ దొరుకుద్ది అని చెప్పింది. అయితే మేక కోడిపిల్ల ఏం చేసింది? మా అమ్మ ఎక్కడా కనిపించట్లేదు, నేను ఏం చెయ్యాలి అని బాధపడుతూ బాధపడుతూ కిచ్ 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 అంటూ ముందుకెళ్ళింది. ముందుకెళ్తే అక్కడ నీళ్ళల్లో నీళ్ళల్లో ఏముంటది? బాతు ఉంటది కదా. బాతు ఉంటే బాతు క్వాక్ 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 అంటుంది. బాతు ఏమంటుంది? క్వాక్ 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 అంటుంది బాతు. అయితే బాతు దగ్గరికి వెళ్ళి, ఆ మా అమ్మ దొరికేసింది, మా అమ్మ దొరికేసింది అని అన్నది. నేను మీ అమ్మని కాదు, మీ అమ్మ నేల మీద ఉంటది, నేను నీళ్ళల్లో ఉంటాను, మీ ఇంకొంచెం ముందుకెళ్ళు, మీ అమ్మ దొరుకుద్ది అంటే, ఊ, మా అమ్మ నాకు కనపడట్లేదు అని ఏడుపు ఏడుపు వచ్చేసింది. మా అమ్మ దొరకట్లేదు అని చెప్పి ఏడుపు వస్తే అప్పుడు ఏం చేసింది? ఇంకొంచెం ముందుకి కిచ్ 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 అంటూ ముందుకెళ్ళింది. ముందుకెళ్తే అక్కడ కుక్కురుక్కు, కుక్కురుక్కు అంటూ అక్కడ గింజలు తింటుంది కోడి. ఏం తింటుంది? గింజలు తింటుంది. గింజలు తింటుంటే ఆ కోడి పిల్ల కిచ్ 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 అంటూ దగ్గరికి వెళ్ళి, ఆ మా అమ్మ దొరికేసింది నాకు, మా అమ్మ దొరికేసింది అని వాటేసుకుంది. మా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. బాగుందా కదా?